ఒకసారి లక్ష్మీదేవి ఆవుల దగ్గరికి వెళ్ళింది. నీ యందు సమస్త దేవతలు ఉంటారు కదా, కాబట్టి ఓ గోవా, నాకు కూడా నీ యందు నివసించడానికి ఒక స్థానాన్ని ఇయ్యి అని అడిగింది. అడిగితే అవన్నాయి గోవులు నువ్వెవరు అన్నాయి. అంటే ఆవిడంది నేను లక్ష్మీదేవిని అంది. అవన్నాయి నువ్వు మా దగ్గర వద్దు అన్నాయి. ఏమి ఎందుకు వద్దు అంది. నువ్వు చెంచల లక్ష్మివి, నువ్వు ఒక చోట ఉండేదానివి కావు, చెంచలత్వం మాకు ఇష్టం ఉండదు, కాబట్టి నువ్వు మా దగ్గర వద్దు, వెళ్ళిపో అంది. ఆవిడంది మీరు అలా అనకూడదు, నేను వదిలిపెట్టడం వెనక మంచి వాళ్ళకు అనుగ్రహం ఉంటుంది, పట్టుకోవడం వెనక చెడ్డ వాళ్ళకి దురదృష్టం ఉంటుంది. నేను రాక్షసుల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంటాను, అందువల్ల లోకము రక్షింపబడుతూ ఉంటుంది. సన్మార్గంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాను, అందువల్ల వాళ్ళు వృద్ధిలోకి వస్తుంటారు. అందుకు కదా నా కోసం తపస్సు చేస్తారు, అందుకు కదా నా పేరు లక్ష్మి.